మనందరి ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పుట్ట మదన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు కొమురం భీమ్ వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. వారు కొమురం భీమ్ గారు ఆ రోజు మరి ఏ విధంగా పోరాటం చేసిండు, మరి జల్ జంగల్ అనే నినాదం మీద వారికి ఎనలేని కృషి చేసినటువంటి మరి కొమురం భీమ్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా మరి అందరికీ తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మంథని నియోజకవర్గ ప్రజలు, మంథని మండల ప్రజలు, మంథని పట్టణ ప్రజలందరూ కూడా గమనించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి మహనీయులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎందరో పోరాటాల వీరుడు మరి మరణించడం జరిగింది. వారిని స్మరించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నదనే ఉద్దేశంతో మరి వారి యొక్క కార్యక్రమాలు మరి ప్రతిసారి జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏ విధంగా అయితే బీసీల గురించి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాల గురించి పోరాటం చేసేటువంటి పుట్ట మదన్న గారిని మరి మరొకసారి ఆదరించి వారిని గొప్ప మెజార్టీపై మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, రేపు స్థానిక ఎలక్షన్లో కూడా విజయధ్వంది మోగించాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మరి మీరు ఒక్కసారి వెనుకకు మరి చూస్తే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారం నుండి ఏ విధంగా ప్రజలకు ఎల్లవేళలా అండదండలు నుండి ఏ విధంగా మరి నీరు అందించి వ్యవసాయాన్ని గొప్పగా తీర్చిదిద్దినటువంటి కేసీఆర్ గారిని స్మరించుకోవాల్సిన బాధ్యత ఉన్నదని ఈ ప్రాంత రైతాంగాన్ని కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఎందుకంటే ఈ సందర్భంగా మరి ఏ ఒక్క విషయాన్న స్మరించుకోవాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి మరి ఇక్కడ ముఖ్యంగా ఆడబిడ్డలు కూడా మరి రాబోయే ఎలక్షన్లో అందరూ కూడా ఎందుకు ఆలోచించాలని చెప్తున్నాం అంటే, ఏ ప్రభుత్వమైనా తప్పు చేసినప్పుడు ప్రజలు శిక్ష చేసే హక్కు ప్రజలపైనే ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా, అనేక వాగ్దానాలు చేసినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ మరి ఎన్ని వాగ్దానాలు ఇచ్చిందో మా ఆడబిడ్డలు ఒకసారి నెవరేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఎప్పుడు వ్యవసాయ పనులు చేసుకుంటూ, ఎప్పుడు కూలి పనులు చేసుకుంటూ, ఎప్పుడు నానా ఇబ్బందులు పడి కుటుంబాలను పోషించేటువంటి అన్నదాతలు కానీ మరి అక్క చెల్లెలు కానీ మరి దసరాకి ఇస్తా అన్న, బతుకమ్మకి ఇస్తా అన్న చీరలు రాలేదు, ఇరవై ఐదు వందలు ఇస్తాను ఇరవై ఐదు వందలు రాలేదు, తులం బంగారం ఇస్తాను తులం బంగారం రాలేదు. మరి త్వరలోనే ప్రజల మధ్యకు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మీ అందరి దగ్గర కూడా వచ్చడానికి సిద్ధమవుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క మరి ఆరు గ్యారంటీలకు మరి ఏ విధంగా ఇవ్వలేదు. మరి మీరందరూ మనుషులకు మనం మర్చిపోయే గుణం ఉంటుంది కాబట్టి ఆ విషయాలను కూడా మళ్ళొకసారి ప్రజలందరూ కూడా చేరవేసడానికి మరి ప్రతి గ్రామాల్లో తిరుగుతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకత్వానికి మరొక్కసారి పుట్టమదన్న గారికి మరొకసారి కృతజ్ఞత శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. పుట్టమధన్న గారి నాయకత్వం, పుట్ట దంపతుల నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొమురం భీమ్ ఆశయాలను.